చాలామందికి బెండకాయలో కూడా పుచ్చులు ఉంటాయని మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Hi friends, welcome back to another mini vlog. ఇవాళ బెండకాయ ఫ్రై చేద్దామనేసి బెండకాయలు కట్ చేస్తుంటే ఒక బెండకాయ కట్ చేశాను. అందులో ఒక సైడ్ అంతా నల్లగా అయిపోయింది. చూస్తే పురుగు. అసలు నాకైతే ఎలానో అనిపించేసి ఆ బెండకాయ పక్కకు పడేసి ఇంకా వేరే బెండకాయలు అయితే చూసుకుంటూ కట్ చేస్తున్నాను. చాలా మట్టికి బెండకాయలలో పురుగులు అనేది రావడం రేర్ అనమాట. ఎక్కడో నూటికో కోటికో అలా వస్తూ ఉంటాయి. సో మా పిల్లల లంచ్ బాక్స్లోకి బెండకాయ కర్రీ చేద్దాము అనేసి ఇంకా నేనైతే కట్ చేస్తున్నా అని చెప్పాను కదా. మా పిల్లల్ని లేపుతుంటే అస్సలు లెగట్లేదు పొద్దుటే. వాళ్ళకి లేపడానికి నేను ఎంత చికాకు పడాలి తెలుసా ఫ్రెండ్స్. నీకు అది కొనిస్తా మమ్మీ అని చెప్పాలి, ఇది కొనిస్తా అని చెప్పాలి, నువ్వు చెల్లి కంటే గ్రేట్ అని చెప్పాలి, నువ్వు అక్క కంటే గ్రేట్ అని చెప్పాలి. ఒకరికి నీ ఒకరికి తెలియకుండా అసలు ఎంత మేనేజ్ చేయాలంటే నా వల్ల కాదు. సో నిజంగా మా పిల్లలతో చాలా కష్టం. మా పిల్లలనే ఉంది. సో చిన్నపిల్లలు అంటేనే కష్టం అసలు. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు మొత్తం అప్డేట్ కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలిసిపోతూనే ఉంటుంది. అలా ఎందుకు చేస్తున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నావు, నాకు తెలుసులే. కొంచెం ఏదైనా కొత్త డ్రెస్ వేసుకున్నా చాలు, నాకు తెలుసు నువ్వు ఎక్కడికో వెళ్ళావు, నాకు తెలుసు, నన్ను తీసుకో నన్ను తీసుకు వెళ్ళకుండా వెళ్ళావు నువ్వు, నాకు తెలుసు అనేసి ఇంకా స్టార్ట్ చేస్తారమ్మ గొడవ. మా పిల్లలంత పిల్లలు ఎక్కడా ఉండరు నిజంగా. సో ఇంక ఇప్పుడైతే మనం ఏ కర్రీ అయినా చేసేటప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే జీరా వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నాకు ఖాళీగా ఉన్నప్పుడు, సో నాకు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉండి తాగాలి అని అనిపించినప్పుడు సో నేను జీరా వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను.